Bigg Boss season 8లో ఇవాల్టి ఎపిసోడ్ని మ్యాడ్నెస్తో నింపడానికి పాగల్ స్టార్ విశ్వక్సేన్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. ఇక అలా వచ్చిన విశ్వక్సేన్ తన మూవీ మెకానిక్ రాకీని ప్రమోషన్ చేసుకుంటూ నిఖిల్కి నువ్వే విన్నర్ అంటూ చెప్పేశాడు. ఇక అలా వచ్చిన విశ్వక్సేన్ నా మూవీకి ఒక 200 టికెట్లు మీరు అమ్మేటట్టుగా నాకు ప్రమోషన్ చేయాలి, అలా చేస్తే కనుక నేను మీకు ఒక 2 గంటల కిచెన్ టైం ఇస్తానని అంటాడు. అందరు కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చిన తర్వాత అందరికీ thank you చెప్తాడు. అలానే 2 గంటల కిచెన్ టైంని కూడా ఇచ్చేస్తాడు. అయితే ఇలా హౌస్లో తన మ్యాడ్నెస్తో పిచ్చెక్కించిన ఈ పాగల్ స్టార్ వెళ్తూ వెళ్తూ నిఖిల్ నువ్వే విన్నర్ అంటూ నిఖిల్కి అలానే హౌస్ మేట్స్ అందరు కూడా చెప్పేశాడు. ఇక హౌస్ మేట్స్ అందరు కూడా మీకు హౌస్లో ఎవరు బాగా నచ్చుతారంటే నాకు నిఖిల్ అంటే చాలా ఇష్టమని, నువ్వు ఆడే ఆట చూస్తుంటే వేరే లెవెల్లో ఉంటుంది, ఎవరికైనా ఒక మాట ఇస్తే చాలా సిన్సియర్గా దాన్ని నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తావు, టాస్కులు అయితే మామూలుగా ఆడవు భయ్యా అంటాడు విశ్వక్సేన్. ఇక ఇందాక చూశాను డ్యాన్స్ కూడా బాగా చేస్తున్నావు, I'm impressed భయ్యా అని అంటాడు విశ్వక్సేన్. మా అమ్మ నిఖిల్కి చాలా పెద్ద ఫ్యాన్ భయ్యా, మా అమ్మ నేను కోరుకునేది ఏంటంటే నువ్వే కప్పు కొట్టాలని అండ్ నువ్వే కొడతావు కూడా అంటూ చెప్తాడు విశ్వక్సేన్. ఇక దానికి నిఖిల్ thank you అన్న thank you అంటూ దగ్గరికి వెళ్ళి హగ్గిస్తాడు. నిఖిల్ నువ్వు నన్ను అన్నా అని పిలవకు రాబోయ్, నాకు 28 ఏజ్, ప్లీజ్ నువ్వు నన్ను అలా పిలిచి పెద్దోడిని చేయకు అని రిక్వెస్ట్ చేస్తాడు విశ్వక్. నీ చేత అలా పిలిపించుకుంటే బయట ఉన్న నీ ఫ్యాన్స్ నన్ను తెగ ట్రోల్ చేస్తారంటూ ఫన్ చేస్తాడు విశ్వక్. అని మా అమ్మ కూడా నన్ను తిడుతుంది అని కామెడీ చేస్తాడు. అయితే సారీ విశ్వక్ గారు అని అంటాడు నిఖిల్. అరే నువ్వు నన్ను తమ్ముడని పిలవే అని అంటాడు విశ్వక్. సరే అయితే విశ్వక్ తమ్ముడు అంటాడు నిఖిల్. ఇక అలా హౌస్ మేట్స్తో మాట్లాడిన తర్వాత బయటకు వెళ్ళేటప్పుడు నిఖిల్తో అన్న బయటకు వచ్చినప్పుడు కలవన్నా మందు తాగుదామంటూ తన సినిమాలోని ఫేమస్ డైలాగ్ని చెప్తాడు. ఇక నిఖిల్ గట్టిగా హగ్ చేసుకుని షేక్ హ్యాండ్ అయితే ఇస్తాడు విశ్వక్కి. ఇక విశ్వక్ సేన్ ఇలాగ నిఖిల్ని ఎలివేట్ చేయడంపై మీ అభిప్రాయం ఏంటి? నీ ఫ్యాన్స్ నా ప్రాణం తీస్తారని అనడం పట్ల నిఖిల్ ఫ్యాన్స్ అయితే అది సార్ మా బ్రాండ్ అని అంటున్నారు. విశ్వక్ చెప్పినట్టు నిఖిల్ విన్నర్ అవుతాడని మీరు అనుకుంటున్నారా? కింద కామెంట్ చేసేయండి.